గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇదొక విషాదకరమైన వార్త అండి. ఎంతో అభివృద్ధి, ఎంతో భవిష్యత్తు, ఎంతో కాలం ఉన్న ఒక సచివాలయ ఉద్యోగి అకాలంగా మృతి చెందడం నన్ను చాలా తీవ్రంగా కలిచివేసిందండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి అనకాపల్లి మున్సిపాలిటీలో తొమ్మిదో నెంబర్ వార్డులో పనిచేస్తున్న వెల్ఫేర్ అసిస్టెంట్ నూకరాజు గుండెపోటుతో మృతి చెందడం నన్ను చాలా తీవ్రంగా కలిచివేసిందండి. అయితే ఇక్కడ ఆ ఒక్క ఉద్యోగి అధికారులు వేధింపుల వల్లనే చనిపోయారని చెప్పేసి సహచర ఉద్యోగులు కూడా చెప్తున్నారు. గత కొద్ది కాలంగా మున్సిపల్ అధికారులు తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం వల్లే ఆయన మృతి చెందాడు. మృతి చెందిన వ్యక్తికి న్యాయం చేయాలని చెప్పి కూడా సచివాలయ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండాలి, గుండె నిబ్బరంతో కూడా ఉండాలి. ఇలాంటి సంఘటనలు ఒక్కొక్కసారి మన మనసులను చాలా దారుణంగా కలిచివేస్తాయి. ఉద్యోగులకు మంచి రోజులు రాబోతున్నాయని వీడియోలు చేసే నేను ఈ వీడియోని చదవడానికి కూడా చాలా నిజంగా చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ప్రజలకు గ్రామ స్థాయిలోనూ ఇంటి ముంగిట సేవ చేసే గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇలా అధికారుల వేధింపులకు అకాల మరణం, గుండెపోటుతో మరణం చెందడం అది అది ఎలా చెప్పాలో కూడా నాకు మనసు రావటం లేదండి. కానీ చేయక తప్పట్లేదు. ఇలాంటి వేధింపులను గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా మూకుమ్మడిగా ఎదుర్కోవాలి. లేదంటే ఆ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అలాంటి పరిస్థితి మరొక ఉద్యోగికి రాకూడదు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను.